పాలన అందించడం జగన్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని నూజివీడు మాజీ ఎమ్మెల్యే టీడీపీ ఇంచార్జ్ ముద్దరబోయిన వెంకటేశ్వరరావు అన్నారు. స్థానిక టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ సంక్షేమ పథకాలు అందిస్తున్నామని చెబుతున్నా వాటిని లబ్ధిదారులు అందించడంలో పారదర్శకత లేదన్నారు. వైసీపీ ప్రభుత్వంలో మద్యం ఏరులై పారుతోందని ధ్వజమెత్తారు. ఇళ్ల పట్టాల పంపిణీలో కోర్టుకు వెళ్లింది వైసీపీ వాలే అని దుయ్యబట్టారు.
zilla vaani ప్రేక్షకులకి, అదేవిధంగా రేపు రానున్నటువంటి నూతన సంవత్సర సంక్రాంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి వైఎస్ఆర్ ప్రభుత్వంలో అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఇక్కడ ఉన్నటువంటి నూజివీడు నియోజకవర్గ తెలుగుదేశం వైకాపా ఎమ్మెల్యే గారు నిన్న ఒక మీటింగ్లో రావిచర్లలో చెప్పడం జరిగింది. గతంలో 3 సార్లు వచ్చాడు చంద్రబాబు నాయుడు గారు నూజివీడు. ఆయన నూజివీడికి చేసింది ఏంటని అడిగాడు. మరి ఆ వివరాలన్నీ కూడా మేము సిద్ధంగా కావాలంటే సిద్ధం చేస్తున్నాం చెప్తాం. ఏదో 3 మొక్కలు నాటాడని. ఈయన 3 దఫాలుగా ఎమ్మెల్యే అయ్యి ఈయన ఎప్పుడు చెప్పినా ఒకటే చెప్తాడు. ఏమని చెప్తాడు? త్రిబుల్ IT తెచ్చాను, కృష్ణా నీళ్లు తెచ్చానని. ఈయన 3 దఫాలుగా ఎన్నికయ్యాడు. ఈయన చేసింది ఏంటంటే ఆ రెండే చెప్తా ఉంటాడు. మరి మేము చేసినవి అనేకమైన ఉన్నాయి. ఇవాళ మీరు చూస్తూనే ఉన్నారు నూజివీడు నియోజకవర్గంలో రోడ్లు ఏ రకంగా ఉన్నాయి. అసలు రోడ్డు మీద నడిచే విధంగా కూడా కార్లు బైకులు ఎలాగ వెళ్ళలేవు. చూస్తూనే ఉన్నారు జనాలు. ఎక్కడికన్నా వెళ్ళాలంటే అయ్యో రామచంద్ర రోడ్లు ఏంటి ఈ రకమైన పరిస్థితి వచ్చింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతని. అదేవిధంగా నిన్న ఇళ్ల స్థలాల గురించి కూడా మాట్లాడుకొచ్చారు. ఏదో వాళ్ళ స్థలాలు ఇస్తామంటే మేమేదో కోర్టుకి వెళ్ళి అడ్డుకున్నామని. నేను ఒకటే అడుగుతున్నాను ఎమ్మెల్యే గారిని, ఎక్కడైనా మేము ఇళ్ల స్థలాల గురించి కోర్టుకి ఎక్కినటువంటి దాఖలాలు నాకు తెలిసినంత వరకు నూజివీడు నియోజకవర్గంలో లేదు. ఒకవేళ ఏమైనా ఎక్కారంటే మీ పార్టీ వాళ్ళు ఎక్కినటువంటి కావాలంటే నేను చెప్పగలను, ఏ గ్రామంలో వెళ్ళారని కూడా చెప్పగలను. మరి ఇది సవాల్కైనా మరి ఎదురు చెప్తే దానికి తప్పకుండా నిరూపిస్తానని కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇవాళ గడిచిన సంవత్సరాల కాలంలో మేమేదో అమ్మఒడికి ఇచ్చాము, తాతబడికి ఇచ్చాము, లేకుంటే ఇంకోటి చేశామని చెప్తా ఉన్నారు. ఇవాళ ఈ రాష్ట్రంలో ఖజానా ఎంత ఖాళీ అయిందో ప్రజలందరికీ కూడా తెలుసు. ఇవాళ మద్యం ఏర్లై పారుతా ఉంది సారా. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి సారా.